ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 12వ తారీఖు శుక్రవారం రోజున 63,493 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 31,676 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,69,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 24 నుంచి 30 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు, తిరుమలలో షాపింగ్ కాంప్లెక్స్ మరియు ఆర్బీసీ ప్రాంతాలను తనిఖీ చేసిన ttd EO Shri J Shyamalarao గారు.
తిరుమలలోని వరాహస్వామి విశ్రాంతి భవనం ప్రధాన షాపింగ్ కాంప్లెక్స్లోని దుకాణాలను శుక్రవారం అధికారులతో కలిసి ఈవో శ్రీ జె శ్యామలారావు గారు శుక్రవారం తనిఖీ చేశారు. ఇందులో భాగంగా షాపుల లైసెన్సులు మరియు సంబంధిత ధృవీకరణ పత్రాలను పరిశీలించారు. షాపింగ్ కాంప్లెక్స్ వరండాలో సరుకులను నిల్వ ఉంచి భక్తుల రాకపోకలకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తున్న దుకాణదారులను, షాపింగ్ కాంప్లెక్స్ చుట్టుపక్కల అనధికారిక తట్టలు, హాకర్లను హెచ్చరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ యాత్రికులు తిరిగేందుకు వీలు లేకుండా దుకాణదారులు సరుకులు ఉంచారని, అలా కాకుండా పరిశుభ్రతతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో యాత్రికులు షాపింగ్ చేసే విధంగా షాపింగ్ కాంప్లెక్స్ను తీర్చిదిద్దాలనే ఆలోచనలో ఉన్నట్లు చెప్పారు. త్వరలో అనధికారిక తట్టలు, హాకర్ల లైసెన్సులను తనిఖీ చేసి ఆక్రమణలను తొలగించాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు గోకులంలోని సమావేశ మందిరంలో జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారితో కలిసి ttd రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖలపై ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల ఎస్టేట్స్ అధికారి శ్రీమతి విజయలక్ష్మి గారు, ప్రత్యేక అధికారి శ్రీ మల్లికార్జున గారు, ఏఈఓ శ్రీ చౌదరి గారు తదితరులు పాల్గొన్నారు. ttd ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి తిరుమలలో వరాహస్వామి విశ్రాంతి భవనం ఇంకా షాపింగ్ కాంప్లెక్స్ల యందు ttd ఈవో గారు తనిఖీలు నిర్వహించి సంబంధిత అధికారులకు ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సుబ్బమ్మ గారు, హాయ్ మేడం, నేను ఈ month 1 July online accommodation room తీసుకున్న, జూలై 25 ఆఫ్లైన్లో రూమ్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీ ఆధార్ నెంబర్తో ఆల్రెడీ జూలై 1వ తేదీకి ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకున్నారు కాబట్టి మీ సేమ్ ఆధార్ నెంబర్తో జూలై 25వ తేదీకి ఆఫ్లైన్లో అకామిడేషన్ తీసుకోవడానికి అవకాశం అనేది లేదండి. ఎందుకని అంటే తిరుమల కొండపై ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు అకామిడేషన్ పొందారు అంటే మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో తిరుమలలో అకామిడేషన్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ పొందడానికి కంపల్సరీ 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. మీ ఆధార్ నెంబర్తో మీరు జూలై 1వ తేదీకి రూమ్ తీసుకొని ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు తిరుమలలో రూమ్ తీసుకోవాలి అంటే 1 మంత్ తరువాత అనగా ఆగస్టు 1వ తేదీ తరువాత మాత్రమే మీ ఆధార్ నెంబర్తో మీకు తిరుమలలో రూమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు 2024 బ్రహ్మోత్సవం రథోత్సవం డేట్ ప్లీజ్ మేడం అని అడుగుతున్నారు. ఈ 2024 సంవత్సరంలో అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారండి. ఇందులో భాగంగా అక్టోబర్ 9వ తేదీన స్వర్ణరథం, అలాగే అక్టోబర్ 11వ తేదీన రథోత్సవం అంటే చక్కరథం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఉపేంద్ర గారు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ చెప్పండి అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి 3 ప్లేసెస్లో ఇస్తున్నారండి.
ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ టోకెన్స్ ఎన్ని గంటల వరకు అవైలబుల్లో ఉంటాయని చెప్పలేమండి. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అరుణారెడ్డి గారు, మ్యామ్ మాకు జూలై 13th అంగ ప్రదక్షిణం 1కి అని ఇచ్చారు, కానీ మనము ఎప్పుడు వెళ్ళాలి? 12th night వెళ్ళాలా లేదంటే 13th వెళ్ళాలా అంటే నెక్స్ట్ డే అవుతుంది, ప్లీజ్ చెప్పగలరు అని అడుగుతున్నారు. మీరు జూలై 13వ తేదీకి అంగ ప్రదక్షిణం సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ ముందు రోజు అంటే జూలై 12వ తేదీ సాయంత్రం కల్లా మీరు తిరుమలకి చేరుకొని ఆ రాత్రి ఎగ్జాక్ట్గా 12 నుంచి 1 గంట మధ్యలో శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి ఎగ్జాక్ట్గా 1 గంటకి వైకుంఠం 1 వద్ద మీరు అంగప్రదక్షిణం సేవకి రిపోర్ట్ చేయాలండి. తెల్లవారితే 13వ తారీఖు కదండి, కాబట్టి మీరు జూలై 12వ తేదీ రాత్రి కల్లా మీరు తిరుమల కొండపైకి చేరుకొని ఆ రాత్రి అంగప్రదక్షిణం సేవా టికెట్కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు, మేడం మాకు సెప్టెంబర్ 21కి సుప్రభాతం సేవ లక్కీ డిప్లో వచ్చింది, మేము సెప్టెంబర్ 20కి కళ్యాణం టికెట్ కూడా తీసుకున్నాం. సెప్టెంబర్ 20న కళ్యాణంకి ఆధార్ స్కాన్ చేస్తారు కదా, మళ్ళీ 21కి సుప్రభాతం సేవకి ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారు. ముందుగా మీరు సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయినందుకు కంగ్రాచులేషన్స్ అండి. సుప్రభాతం సేవలో పాల్గొన్న భక్తులకి మొదటి గడప నుంచి దర్శనం ఉంటుంది. కళ్యాణోత్సవం సేవలో పాల్గొన్న భక్తులకి జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం ఉంటుంది. సుప్రభాతం సేవ, కళ్యాణోత్సవం సేవ ఈ రెండు కూడా వేరు వేరు సేవలండి. కాబట్టి మీరు సెప్టెంబర్ 20వ తేదీ కళ్యాణోత్సవం సేవలో పాల్గొన్నప్పటికీ మళ్ళీ మీరు సెప్టెంబర్ 21వ తారీఖున సుప్రభాతం సేవలో పాల్గొనవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.